మామ నాది పోసుడు అయిపోయింది మామ, నీది అయిపోయిందా?
నాది అయిపోయింది కానీ నీది ఇంకా కాలేదు మామా. నీది అయిపోలే మామా, నీది ఇక్కడనే ఉంది.
అరే రే రే, ఏమైంది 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 మామ, ఏమైంది?
వీడు ఏమన్నాడు రా క్లాస్లో? ఈ పెన్సిల్ నీ బొంద మీద పెట్టుకోమన్నాడు కదరా. ఈ పెన్సిల్ ఏమి ఊపిరి తీసినట్టుందిరా. అరే లే, ఈ పెన్సిల్ ఏం చెప్తుందిరా?
అరే రే రే, దానికి పొడిచినావా నువ్వు?
అరే లేరా,
దానికి పొడిచినావా నువ్వు?
మా మామ చనిపోయినట్టున్నారా వీడు.
అరే రే రే రే
ఎట్లరా?
రే.
హలో, ఏ మామ ఏమైంది? నిన్ననే వచ్చినా తెలిసింది, ఏమైంది ఇంకా అత్తలేవు? మన ప్లేస్ కాడ ఉన్న పొద్దున్న నుంచి ఫోన్ చేస్తాను, అత్తాను అత్తాను అంటాను, అత్తలేవు.
ఏ వస్తాను రా, రానే పడితే దగ్గరికి వచ్చిన ఆల్రెడీ మూల మలుపు తిరిగితే మన ప్లేస్ కాడికే వస్తానా. వాడు వచ్చిండారా సన్ని గాడికి ఇట్లా వచ్చిండారా? ఇలా నచ్చిలా మనోళ్ళు?
మన వాళ్ళు అందరు వచ్చిళ్ళు దా.
మొత్తం అవుతుంది రా ఇటు రాక, సో చెరువు అంతా ఎండిపోయింది. ఏం సంగతి మామ, ఇంకేం విశేషాలు? టిఫిన్ చేసినావా?
చేయలే ఇంకా, ఇంకా వెళ్దామన్నా అని వచ్చిన. అయ్యో సన్నీగాడికి ఇట్లా గటు వేయిళ్ళు అత్తలు కావచ్చు వాళ్ళు, ఇక పోయి శాంచేపు అవుతుంది.
మన బడి పెద్దగా అయింది. మనం బడిలే ఇంటర్వ్యూలు అయినప్పుడు వాళ్ళు ఇటే ఇంటర్వ్యూలు మూత్రం బెల్లు కానీ ఇటే వచ్చేది, తుమ్మలకి వచ్చేది. ఇప్పుడు మొత్తం రోడ్లు అయినాయి, అంత సాపు అయినాయి, ఇండ్లు పడ్డాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు పడ్డాయి.
ఇటే వచ్చేది.
సాయి మామ కనబడతలేదు. ఆ రోజు నుండి భయపడి ఒకటే ఊరు కుడిపోయింది, అప్పటి నుండి కనబడతలేదు.
అవునవును. అరే అరే ఏమైంది ఏమైంది మామ? ఏమైంది ఏమైంది ఏమైంది? అరే ఏమైంది? అరే ఏమైంది మామ? అరే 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 ఏమైంది మామ? అసలు కిచెన్ కూర్చోను, ఏమైంది ఏమైంది?
ఏంది మావా గాడ కూర్చున్నాం, గీడ దాకా ఎందుకు వచ్చినావు? అరే
మళ్ళీ గీడికి వస్తాను ఏంది?
పిసగిట్లా లేచిందా మా నీకు? గీడి దగ్గర నెట్టుకొస్తానా అని అక్కడ కూర్చుని మంచిగా మాట్లాడుకుంటా అంటే కాలు కాదు.
అరే నువ్వు నువ్వే అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాను, అంత ఖాళీ ఖాళీ ఆగమని చేస్తాను.
టిఫిన్ చేసినావా? ఎంత తిన్నావా లేదా పొద్దుటి నుంచి?
అరే నేను నిన్ను కలవడానికే నేను వచ్చినా తినకుండా నువ్వే అంత ఆగమని చేస్తాను ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఏ గాడ కూర్చుని ముచ్చట పెట్టుకుంటాలో గిల్ల చెరువు బొందులకు తీసుకొస్తాను.
ఇది ఇదేదో గుర్తున్నది అమ్మనేది. అరే మళ్ళీ ఏమైంది?
అరే మామ, పోయిన సంవత్సరం మనం పెన్సిల్తో పుడితే వాడు చచ్చిపోలేదా?
నువ్వు పొడిచినావు, నేను కాదు. అది వాడు ఇప్పుడు అప్పంచి గదే చెప్తాను నేను నీకు. నడు నడు పో.
అరే మామ, ఎంత పని అయిపోయింది కదరా.
మామ దయ్యం ఏంటంటావా వాడు?
ఏ దయ్యం కాదు భూతం కాదు, భూతం దయ్యం ఎక్కడరా? దయ్యం లేదు.
అమ్మ ఇంతగానో ఉరికిచ్చిండు.
ఏ దయ్యాలు భూతాలు గీ కాలంలో ఎక్కడిరా? మనుషులు ఉండడానికి జాగా లేదంటే దయ్యాలు భూతాలు ఏమి ఉండొచ్చినాయి కానీ అంత భ్రమ ఉన్నట్టున్నాయి. కానీ నాకు ఉరికి ఉరికి మస్తు దమ్మత్తాందిరా. ఇక నీడ చూసుకొని కొంచెంసేపు ఉరుగుతా. అమ్మ వశపడుతుంది.
మళ్ళీ ఏమైంది ఏమైంది మళ్ళీ ఏమైంది ఏమైంది ఏమైంది?
అమ్మా వాడే ఎంబడి పడతా అంటారు, వాడు ఏదో చేద్దాం అనుకుంటాడు. అమ్మ పారా పారిపోదాం పారా జల్లి, నా వల్ల అయితే లేదురా ఉరుకుడు.
ఎడికి ఎడిగి ఎడిగి మామ ఎడిగి. అరే అరే ఏమైంది ఏమైంది అసలు నీకు? అరే ఏమైంది మామ నీకు?
అమ్మా వాడు మొత్తమే మెడల మీద వచ్చి కూర్చుంటాన్రా, నా వల్ల అయితే లేదు మామయ్య.
ఇదేమో బండి ఉన్నదమ్మా, ఇది అసలు ఏంటిది ఇది?
వారే
అరే ఇక్కడ తాయితుంది మామ, ఇగో ఇక్కడ అయితే ఇవి ముట్టుకుంటే ఏం అత్తలేదు, ఇప్పుడు మాయమైపోతాడు వాడు.
ఆ దేవుడే మనల్ని కాపాడిండు మామ. అమ్మ దేవుడే కాపాడిండు మామ మనల్ని. అమ్మ దయ్యం నుండి, దయ్యం అద్భుతం దేవుడే కాపాడిండు మామ. జల్ది కప్పు మామ.
ఇది ఇది కడతపట్టు మామ, ఇది కడతపట్టు. అరే మామ నాకు తెలిసిన ఒక తాయిది కట్టేటాయన ఉన్నాడు, మంచిగా చేస్తాడు, పోదాం మనం అక్కడికి. మంచి తాయిది కట్టించుకొని వద్దాం నీకు. ఇక నీకు ఏ నీ జోలికి ఎవ్వరు రారు.
అంతే ఈ తాయితును దేవుడు తాయితున్నంత వరకు మనం ఏ దయ్యం ఏ భూతం ఏం చేయదు. పా వాడేం చేస్తాడు ఇక
పా పోదాం పా, నడు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పా. ఓకే పా మామ పోదాం.
మామ. మనం ఏది ఏమైనా కూడా నేను మాత్రం పెద్ద తప్పు చేసిన మామ. వాడిని పెన్సిల్తో పొడిచి సావదెంగి ఆడ వాడేసుడు మా పెద్ద తప్పు చేసినాం మామ. వాడు కూడా మనలాంటి ఒక చదువుకునే విద్యార్థే కదా మామ. మనమేదో ఐదారేళ్ళు క్లాసులు ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఒకటే అదే క్లాసులో చదువుకుంటుండి వాడేదో మంచిగా చదువుతాడని వాడిని మీద పగ పెంచుకొని వాడిని పెన్సిల్తో పొడిచి చంపినాం. అది నిజ నిజంగా తప్పే మామ మనం చేసింది. నేను చేసింది అయితే తప్పు మామ.
Look here. ఏంటి అలా వస్తున్నావు పర్మిషన్ లేకుండా?
స్కూల్కి వచ్చా సార్,
స్కూల్కి వస్తే పర్మిషన్ తీసుకొని రావాలి లోపలికి. నువ్వు స్టూడెంట్ అనుకుంటున్నావు, రౌడీ అనుకుంటున్నావు? Get out in my class.
Register నా పేరు లేదా?
పేరుంటే పర్మిషన్ తీసుకొని రావాలి, నీకు నచ్చినట్టుగా రాకూడదు.
అయ్యో కొంచెం కొంచెం లేట్ అయినంత మాత్రం గిద్దగానే ఉంటా లేదు సార్ మీరు.
మీకు సార్ అనే రెస్పెక్ట్ ఉంటే మే I come in sir అని రావాలి క్లాస్లకి. నీకు నచ్చినట్టుగా ఉండడం కాదు. కూర్చో
అయితే నేర్చుకొని వస్తా సార్. అవి నేర్చుకునే కాదు కదా సార్ వచ్చింది స్కూల్కి, అవి నేర్చుకోవడానికి వచ్చిన సార్.
కూర్చో కూర్చో, ఎక్కువ మాట్లాడకు, చాలు కూర్చో. బుక్ తీసుకో, బుక్ తీసుకొని చూడు.
May I come in sir?
Come in నాన్న. Thank you నాన్న. చూసావా ఈ అబ్బాయి ఏం చేశాడో? చూసి నేర్చుకో అబ్బాయిని కొంచెం.
చూసి నేర్చుకో
ఏం చూస్తున్నావు అక్కడ?
చూసిన మీరే కదా సార్ చూసి నేర్చుకోమన్నారు.
చూసి నేర్చుకోమంటే తన గుణాలను చూసి నేర్చుకోమంటున్నాను, మీలాగా కాదు.
మీ గుణం ఎట్లా
కొనుక్కుంటూ వస్తుంది.
అనుకోరా సార్ మరి
ఏం చాలా జోక్స్, కూర్చో.
ఏంటి సార్
ఎందుకు ప్రతిదాన్ని కాంట్రవర్సీ చేస్తావు? నువ్వు స్టూడెంట్ చదువుకోవాలని నీకు లేదా?
చదువుకోవడానికి వస్తారా సార్?
నువ్వేంది, నీ అవతారం ఏంది, అసలు మెడల ఏంటది? స్టూడెంట్ల క్వాలిటీ ఒకటన్నా ఉందా నీకు?
ఏ తీత్రంలో ఉన్నా సార్, తీత్రంలో తీత్రం తీత్రం సార్, అదే మనం ఇట్లా రంకురాట్నాలు అవి ఇవి తిరుగుతాం చూడు, తీత్రం.
ఏ తీర్థంలో కొన్నావు? తీర్థం అంటే ఏంటిది? జాతరలు అంటారు.
అదే తీత్రం సార్, తీత్రంలో ఉన్నా.
నువ్వు అందుకే నువ్వు నాలుగేళ్ల బట్టి అక్కడ ఉన్నావు. వీడు రాబో కాబోయే కలెక్టర్ తెలుసా?
ఏం కౌంట్ చేస్తున్నావు?
సార్ నాలుగేళ్ళు కాదు ఐదేళ్ళు అవుతుంది క్లాసులో చదవటి.
ఓ అమ్మో, ఇది ఇది బాగా ఐడియా ఉంది. అదేదో బుక్స్ మీద పెడితే మంచిగా ఉండు.
మరి ఏందంటారు ఐదేళ్ళు అయినా సార్?
బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఈ పాటికి మంచిగా ఉంటావు నువ్వు.
మీరు ఇరవై ఏళ్ళ సార్ ఈ క్లాస్ చెప్తా అంటారు కదా సార్, ఏ ఒక్క రోజన్నా వేరే స్కూల్ పోయి చెప్పిలా సార్? మరి ఏ క్లాస్ చెప్పిలా? నేను ఐదేళ్ళకి ఇట్లా అంటారు, మరి ఇరవై ఏళ్ళ సార్ మీరు ఇదే క్లాస్లో చెప్తారు. నేను అన్నాను అట్లా ఏమన్నా అన్నాను సార్?
నీతో మా నీతో మాట్లాడడం వేస్ట్ రా, అసలు నువ్వు అర్థమే అయితే లేదు, నీ గురించి నీకే తెలుస్తలేదు.
మీరు సార్ మాట్లాడుకుంటాను మాట్లాడమంటారు, మీరే మాట్లాడుతున్నా ఇట్లా అంటారు.
కూర్చుంటావా వెళ్ళి క్లాస్ చెప్పనిస్తావా నన్ను? ఇదే డిస్కషన్ చేస్తావా?
మీరే కదా సార్ వాడిని చూసి నేర్చుకోమన్నారు.
వాడు అవును, వాడు మంచిగా చదువుతున్నాడు, వాడు కాబోయే కలెక్టర్.
అరే కలెక్టర్ అయితే వారా, కంగ్రాచులేషన్. రేపు నేను ఉంటలేను ఏమనుకోకు. కంగ్రాచులేషన్ రా, నేను ఉంటలేను రేపు ఊరికి పోతాను.
నా పెన్సిల్ లేదు, పెన్సిల్ తీసినావారా? అరే నువ్వు నా పెన్సిల్ తీసినావారా? అరే నా పెన్సిల్ తీసినావా?
తీసిన తీసిన దా చూసుకో. ఏంటదిరా ఏంటదిరా సు పెన్సిల్?
అరే నువ్వే తీసినావు కదరా.
నీ పెన్సిల్ నేనేం చేసుకుంటారా? నీ పెన్సిల్ ఎంత ఉన్నదిరా?
గింత
గంత ఉన్నదా? మా నా దగ్గర గంతది లేదు
గింతనా?
లేదు. ఇప్పుడు నీ గింతది కదా, పెద్దది కదా.
పెన్సిల్ తీసినావా? పెన్సిల్ తీసినావా? అరే చూడు నా పెన్సిల్. అరే నా పెన్సిల్ అరే పెన్సిల్ ఉన్నారు లేదు. అరే ఒకసారి నీ దగ్గర ఉన్న పెన్సిల్ చూపెట్టరా.
ఇప్పుడు నీ దగ్గర ఉన్న పెన్సిల్ ఎంత ఉన్నదన్నావు రా ఇంతకుముందు?
గింతున్నా అన్న.
మా నా దగ్గర గంతము అంత లేవు. ఇగో రెండు ముక్క గింతే ఉన్నాయి, గింత గింతే నీ అవి.
సార్ వీడి కూడా చూపెడతాను సార్.
ఇప్పుడు సార్ మీరే చెప్పుల్లి, ఇప్పుడు వీడు గింతుందా అన్నాడు పెన్సిల్, మరి గీ వాణి అయితే చెప్పు, మీరే చెప్పు సార్. ఇక అరే నీ పెన్సిల్ గింతుందా అన్నావు కదా, ఇగో గింత గింతున్నాయి నీ ఎట్లయితే రా?
నువ్వు ఈడ కూడా చూపెడతాను రా.
నేను ఇరగొట్టినా? ఎక్కడ ఇరగొట్టినా చూడు
సార్ ఒకసారి చూడండి సార్, ఈడ కూడా చూపెడతాను సార్.
సార్. ఇప్పుడు మీరే ఉంది, గింత పెద్ద ఉన్న పెన్సిల్ వాంది అన్నాడు, గింత ముక్కలు వంద ఎట్లయితే సార్?
నేను అప్పటి నుంచి చూస్తున్నా, ఇది వాడి పెన్సిలే, నువ్వు విరగొట్టావు.
అట్లనా?
నీ కథలన్నీ చూస్తున్నారు అప్పటి బట్టి, నువ్వు ఇట్లనే చేస్తున్నావు. నీకెందుకు పెన్సిల్ ఉండదా నీకంటూ?
ఏమో సార్ మరి నాకైతే ఏం తెలుస్తుంది.
తీసుకో, నీదంటున్నావు తీసుకో, తీసుకో, నీదే అంటున్నావు తీసుకో, తీసుకో బేటా.
వాందే అన్నావు కదా, వాందే వానికి ఇచ్చేసి ఏమాత్రం నాకు వాందే అన్నావు కదా ఇచ్చేసి ఏమాత్రం నాకు.
ఇది నా పెన్సిల్ ఎందుకు? నీ బొంద మీద పెట్టుకో, బొంద మీద, నీ బొంద మీద పెట్టుకో, బొంద మీద, బొంద మీద పెట్టుకోరా.
ఇక లేంటి, ఇంటర్వెల్ అయిపోయింది.
పెద్ద తప్పు చేసిన మామ నిజంగా.
నేను మిమ్మల్ని ఇబ్బంది పెడితే నన్ను క్షమించండి మామ. నేను మిమ్మల్ని పగ కోసం ఏం మిమ్మల్ని వెంబడి వాళ్ళే. నా బాధ మీకు అర్థం కావాలని చేసిన మామ నేను. ఇంకోసారి మీరు ఈ తప్పు చేయొద్దు మామ. నా ఆత్మ శాంతి ఇచ్చింది. ఇక మిమ్మల్ని నేను కనబడను, వినబడను. ఇక సెలవు.
సారీ మామ, ఇంకోసారి తప్పు చేయొద్దురా, చేయొద్దురా, చేస్తే తప్పు చేసిన మామ. ఇక తాయితైతే కట్టుకున్నాం మామ. ఇక ఏ దయ్యం ఏ భూతం ఏం పని చేయదు, మంచి కట్టిండు మామ. నిజంగా మంచి పంతుల దగ్గర తీసుకుపోయినా మామ. పోనీ పోనీ ఏ దయ్యం భూతం ఏం పని చేయదు మనకి, మనకి సావే లేదు పా.
చూసారా, విధి రాతను ఎవరూ మార్చలేరు. మరియు ఏ జన్మలో చేసిన కర్మఫలాలు అదే జన్మలో అనుభవిస్తారు అనేందుకు ఈ వీడియో నిదర్శనం. అలాగే క్షమించరాని నేరం చేస్తే ఆ దేవుడు కూడా రక్షించలేడు. జై హింద్.